హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So చూడండి, టాప్ సెక్షన్ లోకి వెళ్ళాము వీడియో చేద్దామని. అస్సలు ఫుల్ బిజీగా ఉంది. ఈ టైంలో కూడా వీడియో తీయడానికి టైం లేదని ఐటమ్ కిందకి ఇచ్చి పంపించారు. కిందకి వెళ్ళి శారీ సెక్షన్ లో వీడియో తీసుకోమని. సో ఫుల్ గా కస్టమర్స్ ఉన్నారు, అట్లానే మస్తు హ్యాపీగా ఉంది. సో ఈ సేలు మంచిగా సక్సెస్ఫుల్ గా మీ ద్వారా ఈ సేలు మంచిగా సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. సో అంతేకాకుండా ఇంకా సంక్రాంతి వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతికి ఇంకా మీకోసం ఇంకా ఏం కొత్త వెరైటీ తీసుకురావాలి, ఇంకా కొత్త ఏం అప్డేట్ తీసుకోవాలని మేము ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉన్నాము. సో ఈ రోజు మీకోసం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి టాప్ సెక్షన్ నుంచి ఒక సూపర్ వీడియో రిలీజ్ చేస్తున్నానండి. సో ఈ రోజు వీడియో మాత్రం మీకు westerns, feedings, georgettes, three piece sets, ఈ మొత్తం కూడా బ్యాగ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా స్పెషల్ వీడియో వచ్చేస్తుంది. అస్సలు ఆలస్యం చేయకుండా తొందరగా వీడియోలోకి వెళ్దాం. అలాగే మీరు కూడా వన్ సెకండ్ స్కిప్ చేసినా ఒక మంచి ఐటమ్ అయితే మిస్ అయిపోతారు. అస్సలు మిస్ అవ్వకుండా ఈరోజు టుడే స్పెషల్ వీడియో రీసెల్లర్స్, ముఖ్యంగా బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం ఇచ్చేస్తున్న స్పెషల్ వీడియో టాప్ సెక్షన్ నుంచి. సో తొందరగా అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో అసలు ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
Babu ready Babu. Start camera. Action.
So తీసుకోండి స్పెషల్ ఐటమ్. ఇది మామూలు స్పెషల్ కాదు, సూపర్ స్పెషల్ ఐటమ్. సో ఈ స్పెషల్ ఐటమ్ ఎలా ఉండబోతుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి? సో చూడండి, ఆఫర్ ఆఫర్ ఆఫర్. సో ఈ స్పెషల్ సీజన్ కి ప్రతి ఒక్కళ్ళు చెప్తారు ఆఫర్ ఆఫర్ ఆఫర్. కానీ అసలు నిజమైన ఆఫరు ఉందా, చూపించే ఐటంలో నిజమైన ఆఫరు ఉందా లేదా అని మీరే తెలుసుకోవాలి. సో ఆఫర్ అని చెప్పి ఏం ప్రైస్కి ఇస్తున్నారు, ఆఫర్ అని చెప్పకుండా ఆఫర్ లేకుండానే మనం అసలు రెగ్యులర్ ప్రైసే ఏం అమ్ముతున్నామో ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, కొత్త కలెక్షన్ ఉండాలి, కస్టమర్స్కి తీసుకెళ్ళంగానే ఈజీగా తొందరగా సేల్ అయిపోయేలాగా కొత్త కలెక్షన్ ఉండాలా, దాని మీద ఆఫర్ ఉండాలి. సో అదే ఇక్కడ మెయిన్ అనమాట. సో ఈ రోజు మీ ముందుకి అలాంటి ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చా చూడండి. సో ఇది వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుందండి, విత్ లైనింగ్ తో వస్తుంది. ప్యూర్ కాటన్ రేయాన్ మిక్సింగ్ వస్తుంది. అంటే రఫ్ అండ్ టఫ్ వాష్ చేసినా ఏమి కాదు. కస్టమర్స్ కి ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి క్యాట్లాగ్ వెరైటీ అంటారండి. ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది, బుక్ వస్తుంది. ఈ బుక్ లో ఏం డిజైన్స్ ఎనిమిది వస్తాయి అన్నమాట. ఈ ఎనిమిది ఇప్పుడు ఇది ఓపెన్ చేశాను నేను. సో ఇప్పుడు మిగతా ఏడు ఏమున్నాయో చూపిస్తా చూడండి. సూపర్ అంటే సూపర్ స్పెషల్ వీడియో, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. సో టుడే మీకోసం స్పెషల్ స్పెషల్ డిజైన్స్ ఇదిగోండి. సో క్యాట్లాగ్ బుక్ వెరైటీ దీంట్లో ఉన్నాయే వస్తాయండి. సో ఈ రోజు మీకోసం నేను అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ఆఫర్ అని చెప్పినా కూడా మీకు ఈ ప్రైస్ దొరకదు. ఆఫర్ లేకుండానే నేను ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నాను చూడండి. రెగ్యులర్గా మనం మిగతా షాపులతో పోలిస్తే ఇది అందరూ చెప్పే మాటే కాదను, ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు అందరూ అవే మాటలు రిపీట్ చేస్తుంటారు. ఏం చెప్తారు జనరల్గా? అందరికంటే మా దగ్గర తక్కువ. కానీ అది నిజమా కాదా అనేది మీరు పాయింట్ చేయాలా, మీరు నిజమా కాదా అనేది మీరు అది గ్రహించాలా. అంతే కదా, నేను చెప్పింది కరెక్టే కదా? కరెక్ట్ అనుకుంటే కామెంట్ చేయండి, ఏం పర్వాలేదు. మంచిగా చూడండి, టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి టూ వన్ నైన్, రెండు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. బ్యాగ్ బ్యాగ్ కాదండి, ఒక్కొక్క దాని కాస్ట్ నేను చెప్తున్నా. కొంతమంది అంటే వాళ్ళు కావాలని అడుగుతారో తెలియదు, ఏ మరి ఏందో నాకైతే ఐడియా లేదు. ఇప్పుడు ఏదైనా కాస్ట్ చెప్తే ఈ బ్యాగ్ బ్యాగ్ రేటా అన్న రెండు వందల పంతొమ్మిది అని మెసేజ్ చేసే మహానుభావులు కూడా ఉన్నారు. బ్యాగ్ బ్యాగ్ రేట్ కాదండి, ఒక్కొక్క దాని కాస్ట్ మనం వీడియోలో చెప్పేది. ఒక్కొక్క దాని కాస్ట్ రెండు వందల పంతొమ్మిది, ఎనిమిది ఇంటూ రెండు వందల పంతొమ్మిది రూపాయలు. సో ఇది ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి, డబల్ ఎక్సెల్ సైజ్ లో కూడా అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఏ సైజ్ కావాలో తొందరగా వాట్సాప్ లో చక్కగా ఆర్డర్ అయితే పెట్టుకోండి, ఓకేనా? స్టోర్ విజిట్ చేసి కూడా తీసుకోండి, ఆన్లైన్ లో తీసుకోండి, ఆఫ్లైన్ లో తీసుకోండి, రెండిట్లో ఈ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ గా ఉంది. జార్జెట్ లో దుమ్ము దులిపేద్దాం ఈసారి, మామూలు ఉండదు. ఈసారి మాత్రం స్పెషల్ ఇస్తాను జార్జెట్ లో. సో ఈసారి స్పెషల్ ఏంటో చెప్తారా జార్జెట్ లో? ఇప్పటి వరకు ఎక్సెల్ సైజ్ చూశారు, సో ఫస్ట్ టైం మీకోసం డబుల్ ఎక్సెల్ సైజ్ తీసుకొచ్చా చూడండి. జార్జెట్ లో ఫస్ట్ టైం మీకోసం డబుల్ ఎక్సెల్ సైజ్. ఏంటన్నా ఎప్పుడు చూసినా ఎక్సెల్ ఎక్సెల్ ఎక్సెల్, మరి డబుల్ ఎక్సెల్ మేము ఏమైపోవాలా? మా ఇంటి దగ్గర అల్లాడిస్తున్నారన్నా డబుల్ ఎక్సెల్ కావాలి డబుల్ ఎక్సెల్ కావాలని. ఇప్పుడు సమాధానం చెప్పండి ప్రతి ఒక్కరికి. సో చూడండి, మొత్తం కూడా పెద్ద గేరాతో వస్తుంది, ఫ్రంట్ మొత్తం ఫుల్ స్టోను, మళ్ళీ ఎక్స్ట్రా లేయర్ కూడా వస్తుంది. సో పఫ్ హ్యాండ్స్, సో ఈ హ్యాండ్స్ అయితే తెలుసు కదా, పఫ్ హ్యాండ్స్. నెక్స్ట్ అలాగే with lining double X L size చెప్తున్నా, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. Front and back full stone work వస్తుంది. సో దీంట్లో దగ్గర దగ్గరగా ఎనిమిది డిజైన్స్ అయితే ఉన్నాయి, నేను గ్రూప్ లో పోస్ట్ చేస్తాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన వీడియో కింద గ్రూప్ లింక్ ఇస్తాము. ఎవరైనా మన గ్రూప్ లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ డిస్క్రిప్షన్ లోకి వెళ్ళి ఆ వీడియో లింక్ దగ్గర క్లిక్ చేస్తే గ్రూప్ లో జాయిన్ అవుతారు. జాయిన్ గ్రూప్ అని అడిగిద్ది, క్లిక్ చేస్తే జాయిన్ అవుతారు. ఇప్పుడు నేను రెండు డిజైన్స్ చూపిస్తున్నాను, దీంట్లో మొత్తం ఎనిమిది నుంచి ఒక పన్నెండు డిజైన్స్ ఉండొచ్చు. ఆ పన్నెండు డిజైన్స్ నేను గ్రూప్ లో పోస్ట్ చేస్తా, అట్లా కూడా మీరు చక్కగా అన్ని చూసుకోవచ్చు. సో చూడండి, ఇది బ్లాక్ అండ్ వైట్ స్పెషల్ అనమాట. చూడండి సూపర్ గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఈసారి మీకోసం స్పెషల్ గా ఎక్సెల్ ప్రైస్ కే ఇచ్చేస్తున్నాను. ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. దీంట్లో ఉన్న అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే చెప్పా కదా, మన గ్రూప్ లో మీరు చక్కగా జాయిన్ అయిపోండి.
Second design, first design, second design సరే ఎట్లా ఉంది? మంచిగా సూపర్ గా ఉంది కదా. పఫ్ హ్యాండ్స్ తో, ఫుల్ స్టోన్ వర్క్ తో, ఫ్రంట్ అండ్ బ్యాక్ తో ఎక్సలెంట్ గా ఉంది కదా. సో అదే చెప్తున్నాను, ఇట్లా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీలు, కొత్త కాన్సెప్ట్స్ కావాలనుకుంటే మాత్రం మా స్టోర్ ఖచ్చితంగా మీరు రావాల్సిందే. మార్కెట్లో ఎక్కడ దొరకని ప్రైసెస్ ఇస్తాను. ముందు అన్నిటికన్నా ముఖ్యంగా ప్రైసెస్ ఎంత ముఖ్యమో కొత్త డిజైన్స్, అప్డేట్ డిజైన్స్ కూడా అంతే ముఖ్యం. సో అట్లా అప్డేట్ గా మీరు కూడా ఉండాలనుకుంటే మా స్టోర్ రండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ నేను అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి just two one five rupees మాత్రమే. ఈసారి వెస్ట్రన్ ఉంటుంది, కలెక్షన్ మామూలుగా ఉండదు. ప్రైస్ చెప్తే మాత్రం దిమ్మ తిరిగిపోతుంది, కలెక్షన్ చూపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అవాక్ అయిపోతారు అంతే.
ఈ పొగరు మాటల్లో కాదురా, చేతల్లో చూపించు.
సో చూడండి, మీ మనసులో ఏమనుకుంటున్నారో నాకు తెలుసు, మాటల్లో కాదురా చేతల్లో చూపించు అంతే కదా. చూడండి, చూపిస్తా, చేతల్లో చూపిస్తా, ప్రతిదీ చూపిస్తా. ఈ రోజు మీకోసం వెస్ట్రన్ న్యూ అప్డేట్ చూసారా ఎంత స్పెషల్ గా ఉందో. సో అదే చెప్తున్నాను, నెక్ వర్క్ వస్తుంది, నెక్ ఇట్లా వర్క్, నెక్ సైడ్. సో చూడండి, ఫ్యాబ్రిక్ మెయిన్ అండి. దీంట్లో ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే ఎట్లా వాష్ చేసుకున్నా అసలు దీంట్లో పాడేది ఏం లేదు, పోయేది ఏం లేదు. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటారు, మస్తు ఉంటుంది అనమాట. అయితే ఈ రోజు దీంట్లో మొత్తం కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేశాను, చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి గ్రీన్ మ్యాచింగ్, ఇది వచ్చేసరికి బ్రౌన్ మ్యాచింగ్, ఇది వచ్చేసరికి గ్రే మ్యాచింగ్, ఇది వచ్చేసరికి చూడండి ఇట్లా. సో ఐదు రంగుల మ్యాచింగ్ తో అయితే రెడీగా ఉంది. ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో కూడా ఉంది. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో సెకండ్ డిజైన్ కూడా చూపిస్తా చూడండి. అసలు దీంట్లో సుమారుగా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? జస్ట్ గెస్ చేయండి, తీసే లోపల మనసులో ఊరక అనుకోండి ఇన్ని డిజైన్స్ అని, పోయేదేం లేదు కదా, ఊరక ఆలోచించడమే కదా. ఇవ్వండి సెకండ్ డిజైన్. సెకండ్ డిజైన్ కూడా నెక్స్ట్ నెక్స్ట్ మంచి స్పెషల్ డిజైన్ చూసారా. సో నేను చెప్పేది ఏంటంటే రెగ్యులర్ ఐటమ్స్ అంటే క్యాట్లాగ్ శారీస్ కావచ్చు, పట్టు శారీస్ కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, ఈ టాప్స్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో మీరు ఎంత లాభం వేసుకుంటారో, మీరు ఎంత మార్జిన్ అమ్ముకుంటారో నాకు ఐడియా లేదు. కానీ ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్లో మాత్రం మీరు ఖచ్చితంగా జర కొంచెం ఎక్కువ వేయచ్చు, ఏం ఇబ్బంది లేదు. అంటే జనరల్గా మీరు ఒక వంద రూపాయలు లాభం వేసుకుంటారు అనుకోండి, ఈ ఐటమ్కి ఒక నూట ముప్పై ఒక నూట యాభై రూపాయల దాకా లాభం వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఈ ఐటమ్ వచ్చేసరికి షోరూంలో మాత్రమే దొరుకుతుంది. ఒకవేళ షోరూంలో ఇలాంటి ఐటమ్ వాళ్ళు కొనాలి అనుకుంటే ఆరు తొంభై తొమ్మిది, ఏడు తొంభై తొమ్మిది అట్లా అమ్ముతారు. ఇస్తే ఓ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఏమో ఇస్తారేమో, జనరల్గా చెప్తున్నా. కానీ ఈ రోజు ఇలాంటి స్పెషల్ ఐటము నేను మీకు అందిస్తున్నాను. జస్ట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు, వ్యాపారస్తుల కోసం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఖచ్చితంగా మంచి లాభం తీసుకునే అమ్మండి. రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు ఎప్పుడు మేము సపోర్ట్ చేస్తూనే ఉంటాము.
సో మార్కెట్లో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ తెస్తూనే ఉంటాము, కొత్త వెరైటీ అందిస్తూనే ఉంటాము. మీకు మంచి లాభం వచ్చేలాగా మంచి ప్రైసెస్ కూడా మీకు ఇస్తూనే ఉంటాము. సో బాగుంది కదా, మంచి స్పెషల్ గా ఉంది. దీంట్లో కూడా టెన్ టు ట్వెల్వ్ డిజైన్స్ కొత్తవి వచ్చినాయి. చక్కగా స్టోర్కి రండి. మ్యాక్సిమం ఎంత వరకు అవకాశం ఉంటే అంత వరకు లాస్ట్ మినిట్ వరకు స్టోర్కి రావడానికి ప్రయత్నించండి. ఇక కుదరలేదు అంటేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఎప్పటి నుంచో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న మీ కలలు ఆశలు అన్ని ఈ ఐటెంతో ఫలించబోతున్నాయి.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఆ ఐటమ్ ఏంటని అనుకుంటున్నారా? సో ఎంతకి ఆ స్పెషల్ ఐటమ్ ఏంటని ఎదురు చూస్తున్నారా? ఏం లేదండి, చాలా మంది అడిగారు, చాలా మంది అడిగారు, ఒకళ్ళు ఇద్దరు కాదు, చాలా మంది అడిగారు, అన్న ఎప్పుడు వస్తుంది ఈ స్పెషల్ ఐటము? అరే ఎంతకి ఏం స్పెషల్ ఐటమో చెప్పరా బాబు, టెన్షన్ పెట్టకుండా అంటున్నారు కదా. ఏం లేదు, త్రీ పీస్ సెట్స్. హా, త్రీ పీస్ సెట్స్ లేదా మజా ఏముంది? త్రీ పీస్ సెట్స్ నువ్వు ఎప్పుడు వీడియో చూపిస్తూనే ఉన్నావు కదా, ఇప్పుడు కొత్తగా త్రీ పీస్ సెట్ అని నువ్వు కొత్తగా చెప్పేది ఏంటి దీంట్లో అని మీరు కొంచెం కోపం చేస్తున్నారు. అంత కోపం వద్దమ్మా చెల్లి, అంత కోపం వద్దు. ఇదిగోండి ఉంది, స్పెషల్ ఉంది కాబట్టి నేను చెప్పాను అంత ఇదిగా. సో ఇప్పుడు చూడండి, త్రీ పీస్ సెట్స్ ప్యూర్ వర్టికన్. ఇది మాకు రేట్ వద్దు, కోపం వద్దు, నేను చెప్తున్నా చూడండి. ఫస్ట్ వర్క్ చూడండి, బాగుంది కదా వర్క్. సో ఈ పాటికి ఎవరికైనా అర్థమైతే గెస్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో చూడండి, ప్యూర్ వర్టికన్ మీద ప్యూర్ వర్క్, మస్తు ఫ్యాబ్రిక్ అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. M L X L double X L available ఉంది. ఫ్యాబ్రిక్ కూడా, ప్యాంటు కూడా ప్యూర్ వర్టికన్ లో. దుప్పట్టా చూసారా, మంచి డిజిటల్ దుప్పట్టా, మంచి డిజిటల్ దుప్పట్టా. ఒక్కళ్ళన్నా కామెంట్ చేశారేమో చూద్దాం. సో ఇప్పుడు దీని యొక్క స్పెషాలిటీ చెప్తున్నా చూడండి. ఫీడింగ్, ఫీడింగ్ తెచ్చేసా మీకోసం త్రీ పీస్ సెట్స్ లో. చూడండి, ఫీడింగ్ తీసుకొచ్చేసా మీకోసం త్రీ పీస్ సెట్స్ లో. అది కూడా M two double X L combination లో, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో. ఫీడింగ్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అది మీకు బాగా తెలుసు కదా. కానీ ఫీడింగ్ అంటే మాత్రం కంఫర్ట్ గా ఉండాలండి. నేను మాత్రం చెప్తున్నా, ఫీడింగ్ అంటే మాత్రం ఇంకా కంఫర్ట్ గా ఉండాల్సిందే. కంఫర్ట్ గా ఉండాలంటే వాళ్ళకి మంచి క్వాలిటీ ఇవ్వాలి. సో ఆ ఉద్దేశంతో నేను బాగా బ్రెయిన్ లో ఆ విషయం పెట్టుకొని ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ మీద, ప్యూర్ హెవీ వర్క్ మీద మంచి చందేరి దుపట్టాతో మీకోసం రెడీ చేసి just four ninety nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో దగ్గర దగ్గరగా ఎయిట్ డిజైన్స్, ఎనిమిది డిజైన్లు ఉన్నాయి. ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్ చూసారా, మస్తు ఉందన్నమాట సెకండ్ డిజైన్. సో ఈ ఐటమ్ కూడా బాటమ్ దుపట్టా చాలా చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో అవైలబుల్ గా ఉంది. M L X L double X L, M two double X L available ఉంది. So today special offer price already మీకు చెప్పేసా. With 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 pocket కూడా ఉందని చెప్తున్నాడు వాడు. చూద్దాం మరి ఆ ఇదిగోండి, పాకెట్ కూడా ఉంది విత్ పాకెట్ తో. హా, ఇప్పుడు అసలు మజా వచ్చేసింది దీంతో. Work with pocket, pure వర్టికను, చందేరి chunni, just four ninety nine rupees మాత్రమే. మరి ఇలాంటి స్పెషల్ ఐటమ్ మిస్ అయితే ఎట్లాగా? అస్సలు మిస్ అవ్వద్దు. మీ స్టాక్ లో ఖచ్చితంగా ఈ ఐటమ్ కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఇప్పుడైతే ఫుల్ డిమాండ్ ఉంది ఈ ఐటమ్ కి, త్రీ పీస్ సెట్స్ కి, ఫీడింగ్ కి చాలా చాలా స్పెషల్ గా నడుస్తుంది ఐటమ్. మనమే కొంచెం లేట్ అయ్యాము. సో నెక్స్ట్ మరొక ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. సర్లే అన్న, త్రీ పీసులు, జార్జెట్లు, వెస్టర్న్స్ అన్ని చూపించాలని రా, మన బడ్జెట్ లోకి రా. అదే తెలుసు కదా, మోడల్ హెవీగా ఉండాలా, తక్కువ రేట్ ఉండాలా, విత్ లైనింగ్ లో అద్రిపోవాలా, ఐటమ్ చూస్తేనేమో మూడు వందలు మూడు వందల యాభై లాగా ఉండాలా, ప్రైస్ చూస్తేనేమో రెండు వందల లాగా ఉండాలా, తెలుసు కదా, మన ఐటెంలోకి రా. అంతేగా మీరు అనేది
నాన్న డాడీ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
తెలుసు, మీ మనస్సు నాకు తెలుసు, అందుకే ఆ ఐటెంలోకే వచ్చేసా. చూడండి వర్క్ చూడండి, మొత్తం సూపర్ గా ఉంటుంది. ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్ లో మీకోసం ఈసారి విత్ లైనింగ్ తో ఇస్తున్నా. విత్ లైనింగ్ తో ఫ్రంట్ అంతా హెవీ వర్క్ తో లాంగ్ గేరాతో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ తో ఇన్ని స్పెషల్స్ ఉన్నా కానీ ప్రైస్ మాత్రం తెలుసు కదా, మీ మనసులోని మాట నాకు తెలుసు. సో అందుకే ఈ ప్రైస్ మీకోసం నేను సిద్ధం చేశాను. జస్ట్ చెప్తా, ఈ డిజైన్ కూడా చూపించి చెప్తా, కంగారు ఎందుకు? ఆ మీరు నిదానంగా చూడాలా, మమ్మల్ని మాత్రం బో టార్చర్ పెడుతున్నారండి. ప్రైస్ ఎంత, ప్రైస్ ఎంత, ప్రైస్ ఎంత, ప్రైస్ వీడియోలో అన్ని క్లియర్ గా చెప్తున్నామండి. మీరు ప్రైస్ చెప్పే దగ్గర స్కిప్లు కొట్టేసి ఆ వాడి ఆన్లైన్ ఆర్డర్ పెట్టాడు కదా, ఒక ఫోటో పడేసి ప్రైస్ అంటా అంటే వాడే చెప్తాడు. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ప్రైస్ అన్ని చెప్తున్నాం మేము వీడియోలో క్లియర్ గా, ఒక్కసారి వినండి ఏమవుతుంది చూడండి. Next design, hot hot design. So with lining తో, ఫుల్ హెవీ వర్క్ తో, పెద్ద గేరాతో, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ తో చూడండి colours combinations. So double X L size, double X L size, X L size రెండు సైజెస్ లో అవైలబుల్ ఉందండి. ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. సో మీకోసం అందిస్తున్న స్పెషల్ బ్యూటిఫుల్ ప్రైస్ చెప్పేమంటారా? అస్సలు ఆలస్యం చేయకుండా చెప్తున్నా, జస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఈ పండగకి పండగ చేయండి, మంచి మంచి లాభాలతో మీరు కూడా హ్యాపీగా ఉండండి. జస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ నేను మీకైతే అందజేస్తున్నా. ఇలాంటి ఐటమ్, ఇలాంటి మోడల్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తూనే ఉంటా. ఎప్పుడు వచ్చినా ఈ ఐటమ్ మీకోసం అవైలబుల్ గానే ఉంటుంది అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పొరపాటు పడినట్టే,
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
అస్సలు అనుకోవద్దు. ఇప్పుడు నేను ఓపెన్ చేయబోయే ఐటమ్ వచ్చేసరికి ఇది తయారవ్వడమే కష్టం ఉంటుంది. సో తయారైన తర్వాత అది ప్రొడక్షన్ నుంచి మళ్ళీ పార్సిల్ అయ్యి మన దాకా వస్తే కానీ అమ్మాయ్యా ఈ ఐటమ్ మన దగ్గరికి వచ్చింది అన్నంత సేపు దాకా టెన్షన్ పుట్టించింది. అట్లాంటి సూపర్ ఐటమ్ అనమాట. సో ఇట్లాంటి సూపర్ ఐటమ్ మరి మీ అన్న మీకోసం ఏం ధరలో అందిస్తున్నారో చెప్తే మాత్రం చాలా చాలా అన్ని పండుగలు సంక్రాంతి, కనుమ, భోగి మూడు కలిపి ఒక రోజే చేస్తారు. అలాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తా. సో ఇప్పటికే అర్థమైపోయింది కదా కార్డ్ సెట్స్ చూడండి, ఫస్ట్ డిజైన్ చూసారా? డిజైన్స్ డిజైన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఇస్తానండి కార్డ్ సెట్స్ లో. ఇది ఫస్ట్ డిజైన్. అంటే దీంట్లో మీకు మొత్తం టోటల్ గా టెన్ డిజైన్స్ వచ్చినాయి. సో టెన్ డిజైన్స్ లో నుంచి నేను ఒక త్రీ డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తాను. బాగుంది కదా, స్పెషల్ గా ఉంది కదా, స్టైలిష్ గా ఉంది కదా. నచ్చిందా మీకు? నాకు కూడా నచ్చింది, చాలా బాగుంటుంది. అసలు మూడోది ఓపెన్ చేస్తా చూడండి, మీరు అక్కడే ఆగిపోతే ఎట్లాగా? అసలు అసలు కథ ఇక్కడ ఉంది. మూడోది చూడండి. ఇప్పుడు అంతా కూడా మీరు వీవింగ్ వర్క్ చూసారు కదా, ఇదిగోండి ఇక్కడతో ఇక బ్రేక్ డౌన్. చూసా అసలు వర్క్ చూసారా ఎట్లా ఉందో? So card sets, card sets లో ఎన్ని రకాలు చూపించా మీకు? మూడు రకాలు చూపించా. ఇంకా ఏడు రకాలు కొత్తవి ఉన్నవి. స్టోర్ విజిట్ చేయండి, చక్కగా అన్ని చూడండి. మళ్ళీ చెప్తున్నాను, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. సరే, ఇప్పుడు దీని సంగతికి వద్దాం. చూడండి వర్క్ చూడండి, మొత్తం బటన్ వర్క్, రియల్ మిర్రర్ అండి, రియల్ మిర్రర్ కార్డ్ సెట్స్. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి. ఇది ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సో సెకండ్ మ్యాచింగ్ చూసారా ఎంత స్పెషల్ గా ఉందో. ఇది ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. సో థర్డ్ డిజైన్, మనం ఫస్ట్ గ్రీన్ వేసాం కదా, ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది. ఇది థర్డ్ డిజైన్. సో దీంట్లో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్. సో మరి ఇప్పుడు అంతా బాగానే ఉందిలే కానీ ప్రైస్ చెప్పు, ప్రైస్ చెప్పు, ప్రైస్ చెప్పు, ఇదేగా మీరు అడిగేది. ప్రైస్ కూడా చెప్తాను, మీకోసం అందిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే స్టాక్ రెడీగా ఉంది. డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తే మీకు అమ్మటే ఇంటిమేషన్ కూడా ఇచ్చేస్తాను. ప్రెసెంట్ ఎక్సెల్ సైజ్ లో నేను అందిస్తున్న సూపర్ ప్రైస్ వచ్చేసరికి just three twenty five rupees మాత్రమే, కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఈ బ్యూటిఫుల్ ఐటమ్, ఈ బ్యూటిఫుల్ ప్రైసెస్ మాత్రం మీరు అస్సలు చేసుకోవద్దు. బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర, షాప్స్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర ముఖ్యంగా ఉండవలసిన ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. తొందరగా తీసుకెళ్ళండి, మీ స్టాక్ లో కలపండి. మంచి లాభం రాకపోతే అప్పుడు నన్ను అడగండి కూడా. వెరైటీస్ వస్తాయి కానీ రాదే ఈ వెరైటీ. ఎన్నో ఆఫర్స్ ఇస్తారు కానీ ఈ రోజు నేనిచ్చే ఆఫర్ రాదే మళ్ళీ. ఎన్నో డిజైన్స్ చూసి ఉంటారు కానీ ఈ డిజైన్స్ ఇప్పటి వరకు చూసి ఉండరు. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్, అలాంటి ఒక కొత్త ఐటమ్ మీ ముందుకైతే తీసుకొచ్చా.
లైన్లో ఉండవు నువ్వు, లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో చూడండి, ఈ ఐటమ్ గురించి ఒకటి చెప్తాను. ఈ ఐటమ్ కావాలి అంటే షోరూమ్కి పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, కానీ ఏ షోరూంలో దొరికిద్దో కూడా నేను గ్యారంటీ ఇవ్వలేను, అంత స్పెషల్ ఐటమ్. సరే ఓకే, నువ్వు చెప్పేదంతా బాగానే ఉందన్న, షోరూమ్కి వెళ్తారా, సింగల్ అన్నా వెళ్తారు కొనుక్కుంటారు, అది మాకెందుకన్నా, మాకేం కావాలా సూపర్ వెరైటీ, నీ దగ్గర నుంచి ఏం కావాలా, షోరూంలో అమ్మే ఐటమ్ కూడా మేము అమ్మాలి అనుకుంటున్నాము. నువ్వు ఒక సూపర్ ప్రైస్ ఇవ్వు, ఈ పండక్కి దుమ్ము లేపుతాం మేము ఇంటి దగ్గర, లేదంటే మా షాప్లో నెక్స్ట్ లెవెల్కి మేము కూడా మంచిగా బిజినెస్ డెవలప్ చేసుకుంటాం నీ ఐటమ్తో, మేము కూడా మంచిగా లాభాల బాటలో పడతాము అని అనుకునే వాళ్ళ కోసం ఈ ఐటమ్ చూడండి. వర్క్ చూసారా, మొత్తం కంప్లీట్ గా బీట్స్ వర్క్. నెక్స్ట్ ప్యారెట్స్ చూసారా, ప్యారెట్స్ కి వర్క్, బార్డర్ చూడండి. So bottom దుపట్టా గురించి అస్సలు నేనేం మాట్లాడను, ఎందుకంటే దుప్పటానే మాట్లాడింది, అంత స్పెషల్ దుప్పట్టా. సో మరి ఇలాంటి ఐటము, ఇట్లాంటి స్పెషల్ ఐటము మీకు ఈ రోజు నేను ఏం ప్రైస్లో అందిస్తున్నానో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆన్ the spot నుంచి పరిగెత్తుకుంటూ ఖచ్చితంగా వస్తారు ఈ ఐటమ్ కోసం. అట్లాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తాను. లైనింగ్ ఉందా లేదా అని చూస్తాం ఒకసారి చూడట్టు, లైనింగ్ ఉందా లేదా? ఉంది, లైనింగ్ ఉంది. M L X L double X L లో అవైలబుల్ గా ఉంది. ఇది ఫస్ట్ డిజైన్. సెకండ్ డిజైన్ చూపిస్తా చూడండి. దీంట్లో వచ్చేసరికి మీకు దగ్గర దగ్గరగా ఈ ఐటెంలో మనం ఎన్నో సిక్స్ డిజైన్స్ ఉన్నాయి, కొత్తవి సిక్స్ డిజైన్స్ ఉన్నాయి. మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ ఇదే వస్తుంది, ఫ్యాబ్రిక్ చీకు వస్తుంది. చూసారా వర్క్? సో చూసారా వర్క్? సో కంప్లీట్ గా స్పెషల్ అన్నమాట. మళ్ళీ చెప్తున్నానండి, మార్కెట్లో అందరి దగ్గర దొరికే ఐటము మీరు గనక తీసుకొని వెళితే కస్టమరు మిమ్మల్ని డిమాండ్ చేస్తారు, ఏ నువ్వు కాకపోతే అక్కడ తెచ్చుకుంటానయ్యా, ఇదే ఐటము పక్క షాపులో కూడా ఉంది అని మిమ్మల్ని డిమాండ్ చేస్తారు. అట్లా కాకుండా స్పెషల్ గా ఉండాలా, ఈ ఐటెం కావాలంటే మీ దగ్గరికే రావాలా. ఇంకో వంద షాపుల ధరని కస్టమరు వంద వీడియోస్ ఈ ఐటెం ఎక్కడ దొరకకూడదు వాళ్ళకి. అట్లా కొత్త వెరైటీగా స్పెషల్ గా మెయింటైన్ చేయాలంటే మా దగ్గరికి రండి, అలాంటి ఐటెం మీకు చాలా అందిస్తా. సపోజ్ ఇది ఒకటి అనుకోండి, సూపర్ గా ఉంటుంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు రెడీ చేసిన just seven twenty nine rupees లో మాత్రమే, ఏడు వందల ఇరవై తొమ్మిదిలో M L X L double X L. ఇది ఎవేసం ప్రైస్. ఈ ఐటమ్ కనుక మీ దగ్గర ఉంటే లాభం మిమ్మల్ని అట్లా పట్టుకొని గట్టిగా ఉంటుంది. లాస్ట్ ఒకవేళ సపోజ్ ఇవే ఐటమ్ మీరు యాభై పీసులు కొన్నా నలభై తొమ్మిది పీసులు అమ్మేసిన ఆ ఒక్క పీసు మిగిలిన నెల తర్వాత అయినా సరే మీకు hundred percent two hundred percent లాభం ఇచ్చే బయటికి వెళ్తుంది. అలాంటి హాట్ కేక్ ఐటము. సో ఈ ఐటమ్ మాత్రం ఈ రీసెల్లర్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ రోమన్ ఆర్గంజా అండి, వెళ్ళండి మీరు వెళ్ళండి. రోమన్ ఆర్గంజా అండి. ఈ ఐటము మీకు ఇంతకు ముందు ఏం ప్రైస్ లో ఇచ్చానో మీ అందరికీ తెలుసు. అంటే కొన్న వాళ్ళకి తెలుసు, కొన్న వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఆ వీడియో చూసుంటారుగా, వీడియోలో తెలుసుంటుంది. సరే, ఈసారి ఏంటంటే మీకోసం ఇంకొక సర్ప్రైజింగ్ ప్రైస్ లో రెడీ చేశా. అలా నువ్వు కూడా వచ్చేసాయి, పోలింగ్ సెట్టింగ్ చేసుకోండి మళ్ళీ టాప్స్ కదా. మీకోసం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ లో రెడీ చేశా రోమన్ ఆర్గంజా. అంటే ఇది షైనింగ్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే కస్టమర్ని ఎంత అట్రాక్ట్ చేసిందంటే ఇట్లా మీరు ఓపెన్ ఇట్లా మీరు ఓపెన్ చేయంగానే అట్లా ప్యాక్ అంటారు, అట్లాంటి ఐటమ్ అనమాట. సో దీంట్లో ఇంకొక <clears throat> good news ఏంటంటే, సో చాలా మంది కస్టమర్లు ఏమన్నారంటే, అన్న X L size double X L size మీరు రెగ్యులర్ గా తెస్తున్నారు, కానీ ఇంటి దగ్గర మాకు కొంచెం ఎం సైజ్ కూడా అడుగుతున్నారన్న, ఎల్ సైజ్ కూడా అడుగుతున్నారన్న. నిన్న నైటీస్ వీడియో కూడా అంత పెద్ద నైటీస్ వీడియో పెడితే ఒక ఆమె ఫోన్ చేసి ఎం సైజ్ ఉంటే చెప్పండి, నేను వంద నైటీలైనా తీసుకుంటాను అంటారు.
లేవమ్మా ఎం సైజు, ప్రజెంట్ అయితే ఎక్సెల్ సైజ్ నుంచి ఉన్నాయని చెప్పి. సో టాప్స్ కూడా నేను ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెగ్యులర్గా వీడియోస్ చేస్తుంటా కదా, చాలా మంది కింద కామెంట్లు నాకు పర్టికులర్గా ఎం సైజ్ తెప్పించన్నా, ఎల్ సైజ్ తెప్పించన్నా, అవి కూడా మా ఇంటి దగ్గర బాగా అడుగుతున్నారని. సో మీరు చెప్పింది నేను విన్నాను, నాకు అర్థమైంది మీ బాధ. మీకోసం ఈసారి స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చా. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఎం సైజు. ఇప్పుడు ఈ ఐటెంలో M, L, X L, double X L అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. సో ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి. సో మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. బాటము కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, మంచి డిజిటల్ దుప్పట్టా వస్తుంది. దీంట్లో వచ్చేసరికి ఎనిమిది రంగులు వస్తాయండి. నేను బుక్ క్యాట్లాగ్ ఉంటుంది, ఇది బుక్ క్యాట్లాగ్ ఉంటుంది. ఇది ఓపెన్ చేసాం మనం. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. బుక్ క్యాట్లాగ్ చాలా సూపర్గా ఉంటుంది. సో ఒకసారి ఇదిగోండి, నెక్స్ట్ ఇదొకటి, ఇదిగోండి నెక్స్ట్ ఇదొకటి, సూపర్ ఉంటుంది. జస్ట్ నేను శాంపుల్కి ఒకటి ఒకటి మీకు ఒక రెండు ఫొటోస్ రూపంలో, రెండు ఈ రూపంలో ఓపెన్ చేస్తాను. చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్. ఇదిగోండి వర్క్ సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా డిజైన్స్ అన్ని కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. రోమన్ కాదండి ఇది, రోమన్ లో కూడా ఆర్గంజా ఇది. రోమన్ లో రోమన్ అంటే తక్కువ రేటుకి వచ్చేస్తుంది ఇది. రోమన్ లో కూడా ఆర్గంజా ఇది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పింక్ కలర్, బ్లూ కలర్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈసారి నేను మీకు అందించేస్తాను ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ లో. ఇమిటేషన్స్ కొనుక్కోమాకండి, మంచి క్వాలిటీ కొనుక్కోండి, ఒరిజినల్ కొనుక్కోండి. మీరు వంద షాపులు తిరిగితే తొంభై షాపులు ఇమిటేషన్సే దొరుకుతున్నాయి. వాళ్ళు కూడా ఏదో తక్కువ ధరకి ఏదో అమ్మేయాలని, తక్కువ ధరకి ఇస్తే కస్టమర్స్ ఏదో వచ్చేస్తారన్న భ్రమలో, పిచ్చి భ్రమలో ఉన్నారు. వన్ టైం వస్తారేమో, సెకండ్ టైం ఎవ్వడూ రాడు. ఎందుకంటే మీకు సేల్ అవ్వాలి కదా. ఇప్పుడు మీరు ఒక ఐటమ్ తక్కువలో దొరుకుతుంది ఏదో వెళ్ళారు కొన్నారు, మీరు కస్టమర్ దగ్గర తీసుకెళ్తే అది క్వాలిటీ బాగోకపోతే మీకు నడవదు కదా. సో మీ మీరు పెట్టుబడి కూడా వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ మీరు గమనించండి, తక్కువ రేటుకు వస్తున్నాయి అని తక్కువ రేట్ ఐటమ్స్ కావాలని మీరు కొనుక్కొని వెళ్తే మీకు ఐటము నడవక ఒకవేళ అమ్మితే రిమార్క్ వచ్చి మీ పెట్టుబడి బ్లాక్ అయిపోతే మీ వ్యాపారం కూడా పాడైపోతుంది. మంచి క్వాలిటీ ప్రిఫర్ చేయండి. సో తక్కువ రేట్లో అడుగుతారన్నా, మాకు తక్కువ రేట్లో అడిగే వాళ్ళు ఉన్నారంటే వదిలేయండి. తక్కువ రేట్లో వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కోమనండి. మీరు మంచి క్వాలిటీ అమ్మితేనే కస్టమర్స్ రెండోసారి మీకు రిపీట్ వస్తారు. రిపీట్ రిపీట్ గా కస్టమర్స్ వస్తేనే మనం బిజినెస్ చేయగలుగుతాం. బిజినెస్ అనేది కంటిన్యూగా నడవాలి. ఏదో వన్ టైం స్టాప్ లాగా ఈ రోజు అమ్మేసాం, ఈ రోజు ఏదో లాభం వచ్చేసింది, ఈ రోజు ఏదో కస్టమర్ని మాయ చేసేసాం అంటే రిపీట్ రాదు. ఆ బిజినెస్ ఎక్కువ కాలం సాగదు. కస్టమర్ ఫస్ట్ ఇష్టపడేది క్వాలిటీ. ఈ రోజు ఇది రేట్ ఎక్కువ అని కస్టమర్ దగ్గర వెళ్ళి ఉండొచ్చు, వేరే దగ్గర తక్కువ ఏదో కొనుక్కొని ఉండొచ్చు. అది ఖచ్చితంగా పాడవుతుంది, అది ఖచ్చితంగా బాగోదు. మీ దగ్గరికి ఒకసారి వెళ్తారేమో పక్కకి, రెండోసారి మాత్రం ఖచ్చితంగా వెళ్ళరు. మీ దగ్గర క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా వస్తారు. సో ఈ పాయింట్ కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. Quality is the main important కదా గాయస్, అర్థమైంది కదా సిస్టర్స్, అర్థమైంది కదా బ్రదర్స్. సో ఈ రోజు అయితే ఈ ఐటమ్ ఒక మంచి బుక్లెట్ తో ఒక మంచి బ్రాండెడ్ ఐటమ్ నేను అందిస్తున్నా. Just five thirty five rupees మాత్రమే, కేవలం ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఒకసారి చూడండి డిజైన్స్ అన్ని కూడా ఆల్రెడీ మీ క్యాటలాగ్ బుక్ లో అయితే వివరంగా చూపించేశాను. సో చూసారు కదా, ఈ రోజు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కొత్త డిజైన్స్ రీస్టాక్ అయితే అయినాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి ఒకసారి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది మా store, Surat Bombay discount store. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు ఉంటా మరి. జై హింద్.